నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఏదైనా దొంగతనం కేసు చేసినప్పుడు కానీ ఇతర నేరాలు చేసినప్పుడు కువైట్ కోర్టులు మనం చూసుకుంటే వాళ్ళకైతే జైలు శిక్షలు విధిస్తూ ఉంటాయి. కానీ చేయని తప్పుకు ఒక వ్యక్తి మనం చూసుకుంటే కువైట్లో 10 సంవత్సరాలుగా జైలు శిక్ష అనుభవిస్తూ ఉన్నారు. ఇతరులు ఎవరైతే ఉన్నారో అతన్ని కావాలని కేసులు అయితే ఇరికించడం జరిగింది. అలాగే అతను తప్పు చేసినట్లు దొంగ సాక్ష్యాధారాలు సృష్టించి అతన్నైతే దోషిగా చిత్రీకరించి అతన్నైతే జైలుకు పంపించడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్లో ఉన్న న్యాయ నిపుణులు మనం చూసుకుంటే అసాధారణమైన కోర్టు కేసుగా పిలుస్తూ ఉన్న కేసులో ఒక ప్రతివాది 10 సంవత్సరాల జైలు శిక్ష అనుభవించడం చాలా బాధాకరం. తాజాగా అతను పై కోర్టుకు వెళ్లడంతో కోర్ట్ ఆఫ్ కాజేషన్ అయితే ఈ యొక్క కేసును విచారించడం జరిగింది. అతని తరపు న్యాయవాదులు మాత్రమే అతను నేరారోపణకు ఉద్దేశించిన విషయాన్ని అయితే వెల్లడించడం జరిగింది. నిందితుల తరపున న్యాయవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే కోర్టులో వాళ్ళ యొక్క వాదననైతే వినిపించడం జరిగింది. తన యొక్క క్లయింట్ ఎటువంటి తప్పు చేయలేదని చెప్పేసి తన యొక్క నిర్దోషిత్వాన్ని పదే పదే నిరూపించేందుకు అతడు ప్రయత్నించాడని చెప్పేసి, కానీ అతనికి సాక్ష్యాధారాలు అతనికి అగైనెస్ట్గా ఉండడం వల్ల దోషిగా నిర్ధారించబడ్డాడు. ఆ యొక్క వ్యక్తి ఇప్పుడు కానీ అప్పీల్ చేయకుంటే కానీ ఆ యొక్క శిక్ష అలాగే కొనసాగేది. ప్రస్తుతం దాదాపు 10 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించిన తర్వాత అతను జైలు నుంచి విడుదలవ్వడం జరిగింది. 10 సంవత్సరాల జైలు జీవితంలో అతను జీవితాన్ని అయితే కోల్పోవడం జరిగింది. చేయని తప్పుకు పక్కన వాళ్ళు కానీ లేకపోతే బంధువులు కానీ స్నేహితుల నుంచి అయితే పలానా వాడు తప్పు చేసి 10 సంవత్సరాల జైలు శిక్ష పడిందని చెప్పేసి చాలా అవమానాలకు గురయ్యాడు. అవమానాలకు గురైన జైలు శిక్ష పడినా సరే కానీ అతడు ఏమాత్రం వెనకడుగు వేయకుండా పై కోర్టుకు వెళ్ళి తన యొక్క నిర్దోషిత్వాన్ని అయితే నిరూపించుకోవడం జరిగింది. ప్రస్తుతం కువైట్లో ఈ యొక్క కేసు సంచలనంగా మారింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.